Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో అమావాస్య రోజున చేయకూడని కొన్ని పనుల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అమావాస్య తిథి పితృపూజకు అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు పూర్వీకులను ఆరాధిస్తే వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈ రోజున పొరపాటును కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. హిందూ మతంలో ప్రతి నెలా వచ్చే అమావాస్య తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఏడాది మార్గశిర మాసంలో వచ్చే కృష్ణపక్షంలోని 15వ రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈసారి నవంబర్ 30, డిసెంబర్ 1వ తేదీలలో మార్గశిర అమావాస్య తిథి వచ్చింది. ఈ రోజున పవిత్ర స్నానాలు చేయటం, శ్రాద్ధ కర్మ, పితృతర్పణం చేయటం, నిరుపేదలకు సహాయం చేయటం ఎంతో పవిత్రమైన కార్యాలుగా భావిస్తారు. ఈ ప్రత్యేకమైన రోజున పితృదోష నివారణ కోసం అనేక పనులు కూడా చేస్తారు. అమావాస్య రోజున చంద్రదేవుణ్ణి ఆరాధన కూడా చాలా ప్రాముఖ్యత కలిగి ఉందని హిందువులు నమ్ముతారు. ఈ రోజున చంద్రుణ్ణి పూజించటం, ఉపవాసం చేయటం ద్వారా భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయని, జీవితంలో ఆనందం, శాంతి, ఆనందం లభిస్తుందని నమ్మకం. అయితే అమావాస్య రోజున కొన్ని పనులు చేయటం కూడా నిషిద్ధమని పురాణాలు చెబుతున్నాయి. అమావాస్య రోజున ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య తిథి ఎప్పుడు వచ్చింది? హిందూ క్యాలెండర్ ప్రకారం అమావాస్య తిథి నవంబర్ 30, 2024న ఉదయం 10:29 ప్రారంభమవుతుంది. తిరిగి డిసెంబర్ 1, 2024 ఉదయం 11:50 ముగుస్తుంది. అంటే డిసెంబర్ 1, 2024న అమావాస్యను జరుపుకోవాలి. అమావాస్య రోజున ఏం చేయకూడదు? ఈ రోజున మాంసం, మద్యపానం, ఉల్లిపాయ, వెల్లుల్లితో చేసిన ఆహారం వంటి తామసిక ఆహారాలను తినకూడదు. అమావాస్య రోజున మాటలను నియంత్రణలో ఉంచుకోవాలి. ఇంటి పెద్దలను కించపరచవద్దు. అసభ్యకరమైన పదాలను ఉపయోగించవద్దు. అమావాస్య రోజున శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఈ రోజున ఇల్లు కొనటం, కొత్త కారు కొనటం వంటి శుభకార్యాలు చేయటం వంటివి మానుకోవాలి. అమావాస్య రోజున నలుపు రంగు దుస్తులు ధరించటం నిషిద్ధం. నల్లని వస్త్రం రాహువుకి చిహ్నం. అమావాస్య రోజున నల్లటి దుస్తులు ధరించటం వల్ల జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున పగటిపూట నిద్రపోకూడదని నమ్ముతారు. అలా చేయటం అశుభంగా భావిస్తారు. అమావాస్య రోజున ఏం చేయాలి? అమావాస్య రోజున పవిత్ర నది, చెరువు లేదా కొలనులో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్యదేవునికి నీళ్లు సమర్పించాలి.
వీలైతే అమావాస్య నాడు ఉపవాసం చేయాలి. అమావాస్య రోజున ఉపవాసం ఉంటే సకల బాధలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూరాలంటే అమావాస్య రోజు శ్రాద్ధకర్మలు, తర్పణం, పిండదానం చేయవచ్చు. ఈ రోజున పితృదేవతలను ప్రసన్నం చేసుకోవటానికి రావి చెట్టును పూజించాలి. అమావాస్య రోజున సత్యనారాయణుని కథ వినటం ఎంతో పవిత్రంగా భావిస్తారు. అమావాస్య రోజున దుప్పట్లు, బూట్లు, చెప్పులు, బెల్లం, నెయ్యి, నువ్వులు, ఎండు కలప, వెచ్చని బట్టలు, నువ్వులు, స్వీట్లు, నల్ల బట్టలు, బంగారం, పప్పులు, భూమి, పిండి, పండ్లు, ఉసిరి, పంచదార మొదలైనవి దానం చేయవచ్చు. అమావాస్య రోజున నడుముకు నల్లదారం కట్టుకోవాలి. చిన్నపిల్లలకి, ఆరోగ్యం బాగలేని వారికి దిష్టి తీయాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.